అపూర్వ రాత్రిపూట జుట్టు విరబోసుకుని శోభచంద్ర పూనినట్టుగా నాటకం ఆడుతూ హాల్లో శోభచంద్ర ఫోటో ముందు నాట్యం చేస్తూ ఉంటుంది. రారా అంటూ సౌండ్ వినిపించడంతో ఇక అలా ఆ పాట సౌండ్ విని శరత్చంద్ర, భూమి, కృష్ణప్రసాద్, మీరా వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. నాట్యం చేస్తున్న అపూర్వను చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భూమి అక్కడికి వచ్చిన తర్వాత అపూర్వ భూమి చెంప పగలగొడుతుంది. దాంతో భూమి కింద పడిపోతుంది. కింద పడబోతున్న భూమిని కృష్ణప్రసాద్ పైకి లేపడానికి రావడంతో కృష్ణప్రసాద్ వైపు అపూర్వ సీరియస్గా చూస్తూ, ఈ శోభచంద్రని మర్చిపోయావారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ భూమి వైపు చూస్తూ, మా ఆయనకు దారదత్తం అయినట్టుగా ఆయన దత్తత తీసుకుంటాను అనగానే ఈ ఇంట్లో కాలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు, అసలు ఎవరివే నువ్వు, నీ పుట్టుకేంటి, నీ పూర్వం ఏంటి అని చెప్పి అపూర్వ భూమి వైపు చూసి విరుచుకుపడుతూ శరత్చంద్రతో, చంద్ర, నాకు ఈ భూమిని దత్తత తీసుకోవడం అస్సలు ఇష్టం లేదు, నువ్వు దాన్ని దత్తత తీసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ మాటలకి కృష్ణప్రసాద్, భూమి, శరత్చంద్ర వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి అపూర్వ మాటలు శరత్చంద్ర నమ్ముతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.